కీర్తన 119వ అధ్యాయం 9వ వచనము. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్న చేతనే కదా. కాబట్టి ప్రభువును అంటే దేవుని వారలారా, ఇక్కడ దేవుని వాక్యం తెలియజేసే మాట, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? యవనస్తులు తమ నడత, తమ ప్రవర్తన ఎలాగో సరి చేసుకుంటారంటే వాక్యం అనేది ఆ యొక్క హృదయంలో ఉండడం ద్వారానే అని ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. 119వ అధ్యాయము 11వ వచనములో, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. దేవుని ఎదుట మనం పాపము చేయకుండా ఉండాలంటే మన హృదయంలో వాక్యం అనేది ఉండాలి. ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను వాక్యము సెలవిచ్చిన రీతిగా వాక్యం అనేది మన హృదయంలో ఉంటే దేవుడు మనలో ఉంటారు. కాబట్టి ఆ వాక్యమే మనల్ని ఏం చేస్తుందంటే సరి చేస్తుంది. మనము తప్పు చేయకుండా దేవుని వాక్యం మనల్ని ఆపుతూ ఉంటుందనే విషయాన్ని మనం గమనించాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు యవనస్తులైన వారే పెద్దలైన వారు చెప్పిన మాట వినకపోవడము, పెద్దలు లోపడకపోవడము, భయము లేని జీవితము కలిగి ఉన్నవారుగా కొందరు ఉన్నారు. కాబట్టి వారిని సరిచేసే రీతి కొందరు అమ్మా నాన్న చెప్పిన మాట కూడా వినరు. అయితే ఎవరు చెబితే వింటారయ్యా అంటే ఇక్కడ దేవుని వాక్యం తెలియజేసే మాట, ఆ యొక్క వాక్యం అనేది హృదయంలో ఉంటే ఆ వాక్యమే మనల్ని సరిచేస్తుంది. కాబట్టి భయము నుండి పాపము చేయకుడి, యెహోవా యందలి భయము పవిత్రమైనదని వాక్యము సెలవిచ్చిన రీతిగా ఆ వాక్యం మనలో ఉంటే వాక్యం అనేది మనము తప్పు చేసినప్పుడల్లా మనల్ని గద్దిస్తూ ఆ యొక్క దేవుని మార్గంలో మనల్ని నడిపిస్తుంది. కాబట్టి అట్టి కృప దేవుడు దయచేయును గాక.